బెట్టింగ్ యాప్స్ ఇది ఎంత ప్రమాదకరమైందో మనకి ఇప్పటికీ అందరికీ అర్థమైపోయింది. ఒకప్పుడు సెలబ్రిటీలు బాగా ప్రమోషన్ చేసి డబ్బులు అయితే తీసుకున్నారు, కానీ ఇప్పుడు అది తప్పని తెలిసింది అని మాట్లాడుతున్నారు అంటేనే అర్థమవుతుంది. సోషల్ మీడియాలో ఇదంతా రచ్చ జరుగుతున్నప్పటి నుంచి మన ప్రజలందరికీ కూడా బెట్టింగ్ యాప్స్ ఎంత భయంకరమైనది అనేది అయితే అర్థమైపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రం అర్థం కాలేదంట. ఎందుకంటే అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, deputy cm pawan kalyan, విద్యాశాఖ మంత్రి లోకేష్ వీళ్ళెవ్వరూ బెట్టింగ్ యాప్స్ గురించి ఇంత కూడా మాట్లాడలేదంట. ఇది నేనన్న మాట కాదు, ప్రపంచ యాత్రికుడు అన్వేష్ అన్న మాట. ఎందుకు అంటే ఈ తెలంగాణలో సజ్జనార్ సార్ అండ్ అన్వేష్ కలిసి బెట్టింగ్ యాప్స్ మీద విజృంభణ అయితే సృష్టించారు. వాళ్ళని ఉక్కు పాదం మోపారు. వాళ్ళ మీద ప్రతి వీడియో, ప్రతి మనిషి, ప్రతి ఒక్కళ్ళ త్రూ బయటికి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఇచ్చి పడేశారు. దీనివల్ల తెలంగాణ ప్రభుత్వం మొత్తం కదిలింది. ఏకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద ఒక సిట్ అయితే వేయడం జరిగింది. అండ్ మెట్రో మీద దీనికి సంబంధించిన ప్రమోషన్ ఉంది అని చెప్పగానే వాటన్నిటిని తొలగించేశారు. అండ్ వంద మంది ఈ బెట్టింగ్ ప్రబుద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడం అయితే జరిగింది. అంటే అర్థం చేసుకోండి, తెలంగాణ రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ మీద మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి ఒకటి మార్క్ చూపించారు అనేది. కానీ ఇంత ఈ పక్క రాష్ట్రంలో ఇంత జరుగుతున్నా నిమ్మకు నీరెత్తనట్టు ఉన్నారంట తెలుగుదేశం నాయకులు. తెలుగుదేశం నాయకులు ఎందుకు అన్నాను అంటే అక్కడ ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్ యాప్స్ మీద గింత కూడా నిమ్మకు నీరెత్తనట్లు ఉన్నారంట. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ అంటే మొదటిగా గుర్తొచ్చేది టీటీడీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఆయన పేరు మీదే గోవిందా, ఆయన పేరు మీదే గోవిందా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ అయితే నడుపుతున్నారు. ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి Telegram channel, online website and ఇంకా దానికి చాలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అది పెట్టరేగిపోతుంది. అండ్ దీనికి సంబంధించి నేను ఒకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, దీంట్లో బెట్టింగ్ కి పెడితే అంట ట్యాక్స్ ఉండదంట, ఏమన్నా నష్టపోయినా కూడా ఆ నష్టపోయిన డబ్బులు మళ్ళీ వెనక్కి ఇస్తారంట. ఇదేమి బెట్టింగ్ యాప్? మరి దీన్ని బెట్టింగ్ యాప్ అనాలో సోషల్ సర్వీస్ అనాలో, కాకపోతే ఇలాంటిది గోవిందా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ అంట. ఈ గోవిందా ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ఈ పేరు చెప్పుకుంటా జనాలకి ఈ పంగనామాలు మూడు నామాలు అయితే పెడుతుంది ఈ ఆన్లైన్ బెట్టింగ్ సంస్థ. దీనికి గొప్ప గొప్ప సెలబ్రిటీలు ప్రమోషన్ అయితే చేశారు. ఇంత జరుగుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఇంత జరుగుతుంది, ఆంధ్రాలో కూడా బెట్టింగ్ యాప్స్ పెట్టరేగిపోతున్నాయి. అయినా కూడా డైరెక్ట్ గా గోవిందుడి పేరు మీదే ఆన్లైన్ బెట్టింగ్ యాప్ ఉన్నా కూడా ఏపీ ప్రభుత్వం గింత చలించలేదు. అండ్ ఇంకొకటి, ఇదంతా ప్రపంచ యాత్రికుడు అన్వేష్ నెత్తి నోరు కొట్టుకుంటూ ఒక వీడియో అయితే చేశారు. నేను ఇంకా దీని మీద మాట్లాడలేను, ప్రతి ప్రభుత్వాన్ని నేను గిల్లి ఈ మాట చెప్పలేను, నేను వదిలేస్తున్నా, నేను రోజుకి ఇరవై గంటలు దీని మీద పనిచేయలేకపోతున్నా, నా హెల్త్ పాడైంది, నేను పూర్తిగా దీని నుంచి తప్పుకుంటున్నా, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తప్పితే దీని గురించి నేను మాట్లాడను అని ఆయన ఒక వీడియో చేసి ఆయన ఛానల్లో పెట్టడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, తెలుగుదేశం అధికారంలో లేనప్పుడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఈ ప్రపంచ యాత్రికుడు అన్వేష్ ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఆయన అప్పుడు ప్రపంచ దేశాలన్నీ తిరిగే దాంట్లో భాగంగా జింబాబ్వే వెళ్ళారు. అక్కడ ప్రజలకి ఉచిత పథకాలు ఇచ్చి అక్కడ గవర్నమెంట్ వాళ్ళని సోమరిపోతుల్ని చేసింది అని ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఈ అన్వేష్ చేసినప్పుడు దాన్ని టీడీపీ వాళ్ళు తెచ్చి మొత్తం కుల్లం కుల్ల వాడారు దాన్ని. ఇలానే చేస్తోంది వైఎస్ఆర్సీపీ, ఇలానే మనం శ్రీలంక అయిపోతాం, జింబాబ్వే అయిపోతాం అని చెప్పడం అయితే జరిగింది. దీనంతటికి అన్వేష్కి వైఎస్ఆర్సీపీ నుంచి కొంతమంది నాయకులు కాల్ చేసి థ్రెట్ కూడా చేశారంట. అయినా కూడా అన్వేష్ ఆ వీడియో డిలీట్ చేయలేదు, అలానే ఉంచారు. ఏదైతే చెప్పాలనుకున్నారో అది క్లియర్ గానే చెప్పారు. అప్పుడు విన్న అన్వేష్ మాట, అన్వేష్ బెట్టింగ్ యాప్ల గురించి ఇంత పోరాడుతున్నప్పుడు, తెలంగాణ ప్రభుత్వం దాని మీద ఒక సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మాత్రం గింత కూడా చలనం లేకుండా ఉన్నారు. అప్పుడు మీరు ఆ వీడియో తీసుకుంటే ఆ జింబాబ్వేది నారా లోకేష్ దాని మీద ఒక పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏదైతే ప్రపంచ యాత్రికుడు చెప్పింది ఉందో అది కరెక్ట్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు ఆ నారా లోకేష్ కి బెట్టింగ్ యాప్స్ మీద అన్వేష్ పోరాడుతున్న తెలీదా? లేకపోతే పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూసుకోలేనంత బిజీగా మీరు పరిపాలన చేస్తున్నారా? మరి ఏం జరిగిందో ఏంటో బెట్టింగ్ యాప్ల్లో, లేకపోతే ఈ నాయకుల్లో ఎవరైనా డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నారో లేకపోతే ఇండైరెక్ట్ గా వీళ్ళకి ఆదాయం వస్తుందో తెలియదు, కానీ బెట్టింగ్ యాప్లని ఇంత కూడా కదపలేదు. అదే ఇప్పుడు అన్వేష్ బాధపడ్డారు. డైరెక్ట్ గా తీసుకెళ్లి టీటీడీ మీద ఒక కౌంటర్ పెట్టండి అన్న మాట కూడా అన్వేష్ నోటి నుండి అయితే రావడం జరిగింది. అండ్ యాక్చువల్లీ ఇలానే కనుక ఉంటే మొన్న మధ్య టీవీ నైన్ లో ఒక ఆర్టికల్ రావడం కూడా జరిగింది, ఒక వీడియో రావడం కూడా జరిగింది. అదేంటంటే ఆ తొంభై లక్షలు కోల్పోయి ఒక అబ్బాయి ఊరేసుకొని చనిపోయాడంట. ఆ ఫ్యామిలీ కూడా అంతా చనిపోయిందంట. అది విన్నప్పుడు ఎంత డిస్టర్బింగ్ గా ఉంది మైండ్. అలాంటియే జరుగుతాయి బెట్టింగ్ యాప్లలో, ఇంకేం జరగవు. బెట్టింగ్ యాప్లో పూజలు పునస్కారాలు లేకపోతే నాలెడ్జ్ సెంటర్లు అవి కాదు బెట్టింగ్ యాప్స్. బెట్టింగ్ యాప్ల్లో డబ్బులు పెడితే లాగిన్ అయ్యాము అంటే మన నాశనమే. అలాంటి బెట్టింగ్ యాప్స్ని ఆంధ్రాలో ఎందుకు పట్టించుకోకుండా ఇంకా వాటిని ఉంచుతున్నారు? బెట్టింగ్ యాప్లోని ప్రమోట్ చేసే వాళ్ళు ఇంకా ఎందుకు పెట్టరేగి అదేలాగా తెలంగాణలో ఇంత జరుగుతున్నా కూడా భయం లేకుండా ఆంధ్రాలో ఎలా ఉండగలుగుతున్నారు? అంటే ఆంధ్ర ప్రభుత్వం అక్కడ గవర్నమెంట్ అది ఫెయిల్ అయిందా ఆ విషయంలో అనేది మనం తెలుసుకోవాలి. ఇంకా రానున్న రోజుల్లో అయినా గవర్నమెంట్ అక్కడ ఏదైనా ఒక చిన్న స్టెప్ అయినా తీసుకొని కంపల్సరీ అక్కడ బెట్టింగ్ ని ఆపాలని అయితే కోరుకుంటున్నాం. దీని మీద అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.